హుజరాబాద్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని హుజరాబాద్ congressparty నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ అన్నారు. ఆదివారం జమ్మికుంట పట్టణంలోని కొత్తపల్లిలో గల ప్రభుత్వ పాఠశాలలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని మున్సిపల్ వైస్ చైర్మన్ దేశిని స్వప్నకోటి ఆధ్వర్యంలో పిల్లలకు క్రీడా దుస్తువులను పంపిణీ చేసి క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో కొన్ని సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఏదైనా ఒక సబ్జెక్టును ఎంచుకొని ఆ రంగంలో ముందుకు వెళ్లాలని సూచించారు. విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు గురువును దైవంగా భావించి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, క్రీడారంగంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఇదే పాఠశాలకు చెందిన విద్యార్థులు రాష్ట్రీయ స్థాయి క్రీడల్లో ఉత్తమ ప్రతిభ చూపెట్టడం సంతోషాన్ని కలిగించిందని, ఇదే క్రమంలో మరింత ముందుకు వెళ్లి దేశ స్థాయిలో ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా 4 పథకాలు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 612 గ్రామాలకి మొదటి విడతగా ఆ గ్రామాలు ఎంపిక చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ లబ్ధిదారులకు, అర్హులు ఉన్నోళ్ళకి వాళ్ళకి పట్టాలు ఇచ్చుడు జరిగింది ఆయా స్కీమ్లకి.